ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margam నికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా Vaikunta Ekadashi కి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఏ విధంగా బుక్ చేసుకోవాలని శ్రీవారి బుక్లో అయితే అడగడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్గా మనకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లని లక్కీ టిప్లో టీటీడీ దేవస్థానం వారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ అంగప్రదక్షిణ టికెట్లు కూడా లక్కీ టిప్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలని కూడా అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు పూర్తిగా ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్ల గురించి, అదేవిధంగా Vaikunta Ekadashi సంబంధించినటువంటి దర్శన టికెట్ల గురించి పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే Vaikunta Ekadashi అన్నది డిసెంబర్ నెల 30 తారీఖున రావడం జరిగిందండి. తిరుమల కొండపైన Vaikunta Ekadashi కి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు అన్నది ఈ నెల సెప్టెంబర్ నెలలో కానీ లేదా అక్టోబర్ నెలలో కానీ, అంటే జనవరి నెలకు సంబంధించిన కోటలో భాగంగా ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయరండి. మనకి డిసెంబర్ నెలలోనే 30 తారీఖున Vaikunta Ekadashi వచ్చింది కాబట్టి డిసెంబర్ మొదటి వారంలో కానీ లేదా డిసెంబర్ సెకండ్ వారంలో కానీ మనకి టికెట్లు అయితే రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గత 2 సంవత్సరాల బట్టి కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు అదేవిధంగా రిలీజ్ చేయడం జరుగుతుందండి. అంటే సెపరేట్ కోటాలో, అంటే Vaikunta Ekadashi కి సంబంధించిన స్వామివారి యొక్క వైకుంఠ ద్వార ప్రవేశం అన్నది దీన్ని మనం ఉత్తర ద్వార ప్రవేశం అని కూడా పిలుస్తూ ఉంటాం. మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క దర్శనం, అదేవిధంగా వైకుంఠ ద్వార ప్రవేశం కూడా సుమారుగా 10 రోజుల పాటు శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు అయితే కల్పించడం జరుగుతుందండి. ఇందులో భాగంగా మనకి స్వామివారి యొక్క ఈ 10 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు అయితే సెపరేట్ కోటాలో టీటీడీ దేవస్థానం వారు అయితే రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకి డిసెంబర్ నెలలో కానీ అదేవిధంగా జనవరి నెలలో కానీ ఈ కోటాలో మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ కావండి. ఎవరైతే తిరుమల ఈ Vaikunta Ekadashi పర్వదినాల్లో వెళ్ళి స్వామివారిని ఎవరైతే దర్శించుకోవాలనుకుంటారో మీరందరూ కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనకి తిరుమల కొండపైన సుమారుగా 10 రోజుల పాటు, అంటే డిసెంబర్ 30 తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు కూడా, అంటే సుమారుగా ఒక 10 రోజుల పాటు వైకుంఠ ద్వార ప్రవేశం అన్నది ప్రతి శ్రీవారి భక్తులు కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే ముందుగానే కల్పించడం జరుగుతుందండి. దానికి సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు, అదేవిధంగా VIP break దర్శనం అంటే మనకి శ్రీవారికి సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా డోనర్స్ కోటాలో కానీ మనకి ఈ దర్శన టికెట్లు అయితే టీటీడీ దేవస్థానం వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శ్రీవారికి సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎవరైతే బుక్ చేసుకుంటారో అంటే 10,500 రూపాయల దర్శన టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళకి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం అయితే ఉండదండి. ఇందులో భాగంగా అంటే ఈ 10 రోజులు కూడా మీరు అందరూ ఏ విధంగా శ్రీవారిని దర్శించుకుంటారో మీరు కూడా సేమ్ అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి శ్రీవారిని దర్శించుకుని ఉత్తర ద్వారా ప్రవేశం చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే సాధారణంగా మనకి ఈ శ్రీవారికి సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో మిగిలినటువంటి రోజుల్లో అంటే Vaikunta Ekadashi రోజుల్లో కాకుండా మిగిలిన రోజుల్లో అయితే మీరు శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ 10 రోజులు మీకు ఉండదు కాబట్టి ఎవరైతే శ్రీవారికి సంబంధించి బట్టి దర్శన టికెట్లు బుక్ చేసుకుంటారో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఆఫ్లైన్లో కూడా తిరుపతిలో ఒక 6 నుండి 10 ప్లేసుల్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనకి సాధారణంగా ఎస్ఐ టోకెన్స్ అన్నది అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా Vaikunta Ekadashi 30వ తారీఖున స్టార్ట్ అవుతే మనకి 29వ తారీఖున అంటే ఒక రోజు ముందుగానే మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా టోకెన్ తీసుకుని తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకుని వైకుంఠ ద్వారం ద్వారా మీరు బయటికి రావడానికి అవకాశం ఉంటుందండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో అది కూడా ఈ 10 రోజులు మీకు శ్రీవారి దర్శనం అయితే ఉండదండి. కేవలం తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది తప్ప శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉండదు. ఈ Vaikunta Ekadashi రోజుల్లో తిరుమల వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఖచ్చితంగా స్వామివారి యొక్క దర్శన టికెట్ ఉంటే మాత్రమే శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది 300 రూపాయలు కానీ లేదా ఎస్సీ టోకెన్స్ కానీ, అదేవిధంగా మనకి శ్రీవారికి సంబంధించిన టికెట్ కానీ డోనర్స్ కోటాలో కానీ ఏదో విధంగా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. Vaikunta Ekadashi రోజుల్లో విఐపి బ్రేక్ దర్శనం అంటే కొంతమంది విఐపీలు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో ఈ 10 రోజులు కూడా పూర్తిగా ఈ లెటర్స్ అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి దీనికి సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లు మనకి డిసెంబర్ నెలలో రిలీజ్ చేస్తారు కాబట్టి సెపరేట్ కోటాలో మీరు అప్పుడు స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. అదేవిధంగా ఈ నెల మనకి డిసెంబర్ నెల సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల సెప్టెంబర్ నెల 18వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా రోజుకి ఒక కోటా చొప్పున స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇందులో మనకి ప్రధానంగా రేపు సెప్టెంబర్ నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 20 తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా శ్రీవారి యొక్క ఆతిథ్య సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో మనకి స్వామివారి యొక్క ఆతిథ్య సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఇందులో మనకి శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాన్ని విఐపి దర్శనం కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో మనకి ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. 1 సుప్రభాతం, 2 తోమాల, 3 అష్టదళ పద్మారాధన, 4 అర్చన. ఈ 4 సేవలు కూడా మనకి టీటీడీ దేవస్థానం వారు లక్కీ డిప్లో శ్రీవారి భక్తులు ఎంపిక చేయడం జరుగుతుంటుంది. అదేవిధంగా రీసెంట్గా టీటీడీ దేవస్థానం వారు అంగప్రదక్షిణ టికెట్లు కూడా ఈ లక్కీ డిప్లో కలపడం జరిగిందండి. ఈ అంగప్రదక్షిణ టికెట్ అయితే గతంలో మనం డైరెక్ట్గా బుక్ చేసుకునే వాళ్ళం, దాని ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ నెల నుండి మనకి ఈ అంగప్రదక్షిణ టికెట్లు కూడా ఈ లక్కీ డిప్లో పెట్టడం జరిగింది. మీరు కూడా ఈ 4 రకాల స్వామివారి యొక్క ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్లో ఏ విధంగా పాల్గొంటున్నారో సేమ్ అదే విధంగా ఈ అంగప్రదక్షిణ కూడా ఈ లక్కీ డిప్లో యాడ్ అవుతుంది. కాబట్టి సేమ్ అదే విధంగా మీరు కూడా లక్కీ డిప్లో పాల్గొని ఈ అంగప్రదక్షిణ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 2 డేస్ పాటు శ్రీవారి భక్తులకి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి టీటీడీ దేవస్థానంలో అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ అన్నది సెప్టెంబర్ నెల 20వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుందండి. మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అనేది రావడం జరుగుతుంది. ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో వీళ్ళకి. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీకు SMS రాకపోతే మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో కానీ అఫీషియల్ యాప్లో కానీ మీరు లాగిన్ అవి మీరు హిస్టరీ ఉంటుందని హిస్టరీలో చెక్ చేసుకున్నట్లయితే ఈ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దీనికోసం టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి దీనికోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ లక్కీ డిప్లో కనుక మీరు సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి 2 డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా సెప్టెంబర్ నెల 20వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు ఎవరైతే మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఆన్లైన్లో కట్టారో మీరు మాత్రమే పూర్తి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో సుప్రభాత సేవ 120 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ 1250 రూపాయలు, అదేవిధంగా తోమల సేవ 220 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిసెంబర్ నెలకు సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల సెప్టెంబర్ నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క ఈ ఆర్జిత సేవల్ని మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి ప్రధానంగా 4 రకాల ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి కళ్యాణోత్సవం, దీన్ని మనం కళ్యాణం టికెట్లు అని పిలుస్తూ ఉంటాం. 2 ఉంజలి సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిని మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది లక్కీ డిప్ అట్ట కాదు. వీటిలో మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో మనకి ప్రధానంగా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో పాల్గొన్న తర్వాత మన శ్రీవారి యొక్క దర్శనకైతే శబ్దం ద్వారా పంపించడం జరుగుతుందండి. మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలో కళ్యాణం, అదేవిధంగా ఉంజిలి సేవ ఈ రెండు కూడా జరుగుతాయండి. ఈ రెండు సేవలు మనం పాల్గొన్న తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సహస్ర దీపాలంకరణ, అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు మనకి ఆలయానికి బయట స్వామివారి యొక్క మాడవీధిలో జరుగుతుంటాయి. దాని తర్వాత ఈ సేవల్లో పాల్గొన్న తర్వాత మనం శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదండి. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఏ ఆర్జిత సేవలు బుక్ చేసుకోవాలంటే మీరు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీకు ఆధార్ కార్డు తోటి మీరు ఎంటర్ అవి ఈ టికెట్ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి కళ్యాణం అంటే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనాలండి. టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఉంజిలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు కూడా మనకి 500 రూపాయలు చొప్పున ఉంటాయి. కాబట్టి వీటిలో 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి రేపు డిసెంబర్ నెల సంవత్సరం బట్టి కోటాల భాగంగా ఈ నెల సెప్టెంబర్ నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి రిలీజ్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా అదే రోజున అంటే సెప్టెంబర్ నెల 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే రిలీజ్ అవుతాయండి. వీటిలో మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. వర్చువల్ సేవ అంటే ఇందులో కూడా మనకి స్వామివారి యొక్క ఈ 4 రకాల ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయండి. కళ్యాణం కానీ, ఉంజిలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ. కాకపోతే ఇది మీరు తిరుమల కొండపై జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలో డైరెక్ట్గా పాల్గొనడానికి అవకాశం ఉండదండి. మీరు ఇంటి దగ్గర కూర్చొని టీటీడీకి సంబంధించిన బట్టి అంటే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కానీ, లేదా టీవీలో కానీ, యూట్యూబ్ ఛానల్లో కానీ మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవని చూసిన తర్వాత మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి మాత్రమే ఉంటుంది. ఇట్లా టికెట్ కూడా సేమ్ అండి. మనకి కళ్యాణ టికెట్ 1000 రూపాయలు, అదేవిధంగా ఉంజిలి సేవ టికెట్ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కాకపోతే ఎవరైతే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుంటున్నారో మీరు ఒక విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇందులో 2 స్టెప్లు ఉంటాయండి. ఒకటి వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకోవడం ఒకటి అయితే, రెండో స్టెప్ వర్చువల్ సేవలోనే మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవడం మరొక స్టెప్. చాలామంది శ్రీవారి భక్తులు తెలియక వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకోవడం జరుగుతుందండి. మీరు బుక్ చేసుకున్నప్పుడే మీకు క్యాలెండర్ కింద మనకి శ్రీవారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ here ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే మీరు సెకండ్ స్టెప్ అయితే వెళ్తారు. అక్కడ మీరు ఏ రోజునైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో ఆ డేట్ని చూస్ చేసుకుని మీరు వర్చువల్ సేవలో స్వామివారి యొక్క దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి వర్చువల్ సేవ డేట్ అన్నది ఉదాహరణకి నేను 21వ తారీఖున వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకుంటే నాకు దర్శనం అన్నది 22వ తారీఖు నుంచి ఓపెన్ అవుతుందండి. 1 ఇయర్ లోపు మనం ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో ఎవరైతే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుని స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోలేదో మీరు ఈసారి స్వామివారి యొక్క దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. అదేవిధంగా మనకి డిసెంబర్ నెల సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల సెప్టెంబర్ నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కానీ, మెడికల్ కేసెస్ ఉన్నవారికి అంటే దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు కూడా స్వామివారికి స్పెషల్ దర్శన టికెట్ అయితే ఫ్రీగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒక్క రూపాయి మీరు కట్టనవసరం లేదు. ఇందులో మనకి ప్రధానంగా సీనియర్ సిటిజన్ అంటే వీళ్ళ వయసు 65 సంవత్సరాలు దాటి ఉండాలండి. మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళ వయసు కూడా 50 సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు ఆధార్ కార్డు, అదేవిధంగా మీకు ఫోటోను అప్లోడ్ చేసి మీరు ఈ సేవను అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా ఈ స్వామివారికి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా ఈ స్వామివారి యొక్క ఉచిత దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కోటాలో టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిసెంబర్ నెల సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల సెప్టెంబర్ నెల 24వ తారీఖున ఉదయం 10 గంటలకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఈ టికెట్లు కూడా టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు వెళ్ళి ఈ శ్రీవారి యొక్క 300 రూపాయల దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈచ్ పర్సన్ 300 రూపాయలండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే వైకుంఠ ఏకాదశిలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు మళ్ళీ ఆ రోజుల్లో రిలీజ్ అవుతున్నటువంటి ఈ టికెట్లు బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఈ విషయం శ్రీవారి భక్తులు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు దర్శనానికి దర్శనానికి మధ్య 30 రోజులు గ్యాప్ ఉండాలండి. వైకుంఠ ఏకాదశికి వెళ్ళాలి అనుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో ఈ నెలలో అంటే సెప్టెంబర్ నెలలో 24వ తారీఖున రిలీజ్ అవుతున్నటువంటి 300 టికెట్ని బుక్ చేసుకున్నప్పుడు ఒకసారి ఆలోచించి టికెట్లు అయితే బుక్ చేసుకోండి. అదేవిధంగా మనకి డిసెంబర్ నెలకు సంబంధించి స్వామివారికి తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా TTD దేవస్థానం వారు సెప్టెంబర్ నెల 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇది కూడా తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ మీరు రెండు ప్లేస్లో ఏదో ఒక ప్లేస్ చూస్ చేసుకుని అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.